ఆహార్యంలో మార్పు తెచ్చుకున్నాడు, చాలా అద్భుతంగా చేశాడు. అతను ప్యూర్ వెజిటేరియన్ అండి, ప్యూర్ వెజిటేరియన్. ఇవాళ కూడా ప్యూర్ వెజిటేరియన్. ఎంత మజిల్ బిల్డప్ చేశాడు. అతను కొట్టేటువంటి స్ట్రోక్స్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు ఎంత ఆస్వాదిస్తున్నారు. ప్రపంచ మేటి క్రికెటర్గా మారాడు. ఎంత అంటే ఇండియా టీంలో అతను లేకపోతే టీమే లేదన్నట్టుగా చేసుకోగలిగాడు. ఉదాహరణకు మనం బీసీసీఐలో చిన్నపాటి వివాదం జరిగింది. ఫారెన్ టూర్ క్రికెట్కి వెళ్తున్నప్పుడు ఇతనికి స్పెషల్ చెఫ్ ఉన్నాడండి. అంటే ఇతను ఆహారం వండేటువంటి. హాయ్ ఫ్రెండ్స్, వాతావరణం చాలా చాలా కూల్గా ఉంది, వెదర్ బాగుంది. నాలుగు చినుకులు పడి తొలకరి రావడంతో చెట్లన్నీ కూడా పచ్చదనంతో పులకరించిపోతున్నాయి. ఒక పక్కన వ్యవసాయ నాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. బాగుంది కదా వాతావరణం. అంటే మనం చూసినప్పుడు ఆ వాతావరణాన్ని, ఆ ప్రకృతిని ఎంజాయ్ చేసేటువంటి తీరులో మనకి చాలా రకాలైనటువంటి విషయాల్ని మనం గమనించవచ్చు. అంటే మీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పండి, మీరేంటో చెప్తానని మహాత్మా గాంధీజీది ఒక కోట్ ఉంది. సో ఆ కోట్లో చాలా అర్థం ఉందండి. మిమ్మల్ని మీ యాటిట్యూడ్ని చూడక్కర్లేదు, నిశ్చితంగా పరిశీలించక్కర్లేదు. మీ ఫ్రెండ్స్ ఎవరో చెప్తే మీ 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 వైఖరి ఏంటో చెప్తామని చెప్పేసి గాంధీజీ అన్న మాటలు నాకు గుర్తొస్తూ ఉంటాయి. మనకి సొసైటీలో జనరల్గా మూడు రకాలైనటువంటి యాటిట్యూడ్స్, అంటే మూడు రకాల వైఖరి ఉన్నటువంటి జనం మనకు కనిపిస్తూ ఉంటారు. నెంబర్ 1 తామస్య గుణం, 2 రాజస గుణం, 3 సాత్విక గుణం. ఈ మూడు రకాల గుణాలు ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. జనరల్గా 90% ఈ మూడే ఉంటాయి. ఆ గుణాలు ఏంటి, వాళ్ళ వైఖరి ఎలా ఉంటుంది, వాళ్ళ రియాక్షన్స్ ఎట్లా ఉంటాయి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మనం చర్చించుకుంటే మనం ఏ గుణంలో ఉన్నాం, మనం ఏ గుణంలోకి మనం మారాలి అనేది మనం డిస్కస్ చేద్దాం. ఈ సాత్విక గుణం ఇది అత్యుత్తమమైనది, రాజస గుణం మధ్యమం, తామస్య గుణం వర్స్ట్, అధమం. ఫస్ట్ ఇది చూసుకుందాం. తామస్య గుణం ఉన్నవాళ్ళు ఎట్లా ఉంటారంటే మనం సైంటిఫిక్గా కానీ సైకలాజికల్ కానీ మనం ఫిక్స్ చేసుకుంటే మూడు బాటిల్స్ ఉన్నాయండి. మూడు బాటిల్స్లో ఒక బురద మట్టితో కూడినటువంటి ఒక బాటిల్, నెంబర్ 2 ఒక కూల్ డ్రింక్, రసాయనాలతో కూడినటువంటి ఒక కూల్ డ్రింక్, మూడోది క్రిస్టల్ వాటర్, క్లియర్ వాటర్. ఈ మూడింటిని కనుక మనం ఈ వైఖరితో కనుక కంపేర్ చేసుకుంటే తామస్య గుణము ఏంటంటే ఇది బురద కదండి, క్రిస్టల్ క్లియర్గా ఉండదు, మనం దాంట్లోంచి ఏది చూడలేం.
బురద బురదగా, మట్టి మట్టిగా, మలినాలతో కూడి ఉంటుంది. చాలా లెదరిస్టిక్గా ఉంటుంది, చాలా బిరుసుగా ఉంటుంది. కదలలేనటువంటి గుణం, వాటర్ మామూలు ఫ్లో కదిలినంతగా బురద నీరు కదలదండి. ఎందుకంటే దాంట్లో మలినాలు ఉంటాయి, మట్టి ఉంటుంది, చాలా లెదరిస్టిక్గా ఉంటుంది. సో ఈ వీళ్ళు ఈ తామస్య గుణం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బురద నీటితో పోల్చొచ్చు. వాళ్ళు ఏంటంటే చాలా లేజీగా ఉంటారు, చాలా బద్ధకంగా ఉంటారు, ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటారు, దేని పట్ల కూడా పెద్దగా రియాక్షన్ ఉండదు, జరుగుతుందిలే అని అంటారు. వాళ్ళ మార్పుని అంగీకరించరు. కొత్తగా మనం ఈ ప్రాబ్లం ఉంది మారదామనేటువంటి ఆలోచన రాదు, నెగిటివ్గా ఉంటారు. అసలు ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ యొక్క రియాక్షన్ మోడు మామూలుగా సాదాసీదాగా ఉంటుంది తప్ప, చూద్దాంలే చేద్దాంలే అన్నట్టే ఉంటుంది తప్ప యాక్టివ్నెస్ ఉండదు. ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు, చాలా మందరంగా ఉంటారన్నమాట. ఆలోచన ఉండదు పెద్దగా. నడవడమే వాళ్ళ బాడీ లాంగ్వేజే వేరుగా ఉంటుంది. నడవడం ఏదో చీమ చనిపోయినట్టు ఉంటుంది. వీళ్ళు జీవితంలో పైకి రావడం అనేది చాలా చాలా కష్టం. ఇంకా రెండో గుణం చూసుకుంటే రాజస గుణం. ఇది మోస్ట్ డేంజరస్ అన్నమాట. వీళ్ళు ఎలా ఉంటుందంటే చాలా చిన్న సమస్యకి, అంటే ఇప్పుడు ఒక కూల్ డ్రింక్ అని 3 బాటిల్స్తో పోల్చాం కదండి. కూల్ డ్రింక్ ఉన్నదనుకోండి, కూల్ డ్రింక్ని మనం జస్ట్ ఇలాగా షేక్ చేసి ఒకసారి మూత తీస్తే ఏమవుతుందండి, పైకి అలాగా ఫోర్స్గా పైకి వస్తుంది కదా. అట్లానే వీళ్ళ వైఖరి కూడా, వీళ్ళంతా కూడా చాలా చిన్న విషయాలు కూడా బీభత్సంగా రియాక్ట్ అయిపోవటం, చాలా అనవసర విషయాలకి తారాస్థాయిలో రియాక్ట్ అయిపోవటం, ప్రతి ఒక్కడిని శత్రుభావంతో చూడటం, అన్ని విషయాలు నాకే తెలుసని వాళ్ళు పెద్ద గొప్పగా ఫీల్ అవటం, ఊరికనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు అన్నమాట. అసలు సమస్య చిన్నదైనా కాడ, సందర్భం ఏదైనా సరే చాలా ఫోర్స్గా మాట్లాడటం, నేను మారను, నా పరిస్థితి ఇంతే, నేను ఇలాగే ఉంటాను అనేటువంటిది రాజస గుణంలోకి వస్తుంది. దీనివల్ల చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు తీసుకునేటువంటి, అంటే ఈ రాజస గుణం ఉన్న వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల వాళ్ళ జీవితాలు ఎదుగుదల లేకపోవడం కాకుండా అధపాతాళానికి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఈ రాజస గుణం వైఖరి ఉన్నవాళ్ళు వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల జీవితంలో చాలా చాలా కోల్పోతూ ఉంటారు. మీరు చూసుకోండి, మీరు ఎక్కడైనా కూడా మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరన్నా ఈ రాజస గుణం ఉన్నవాళ్ళు మీకు తారసపడుతూ ఉంటారు. వాళ్ళు చాలా షార్ట్ టెంపర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అంత రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. నాలుగు మాటలు మాట్లాడితే పరిష్కారం అయ్యేటువంటి సమస్యని గోరుతో తీసేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రాజస గుణంలో ఉంటారు. వీళ్ళు తినేటువంటి ఆహార శైలి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మసాలాలు తింటారు, చాలా స్పైసీగా ఉన్నటువంటి ఆహారాలు తింటారు, బాగా ఎక్కువ క్వాంటిటీలో తింటూ ఉంటారు. ఇందాక చెప్పినటువంటి తామసిక గుణం వాళ్ళు కూడా ఎక్కువ ఫుడ్ తింటారు, అది ఎలాగున్నా తినేసి పడుకుంటారు అంతే, ఇంకోళ్ళు ఏమి ఉండరు. ఈ రాజస గుణం ఉన్న వాళ్ళు అయితే చాలా రకాలైనటువంటి స్పైసీ ఫుడ్, అంటే మామూలుగా కారం కంటే ఎక్కువగా ఘాటు అయినటువంటి కారం, అంటే ఈ నార్మల్ గుణాలు ఉన్నవాళ్ళు కనుక, సాత్విక గుణాలు ఉన్నవాళ్ళు కనుక ఆహారం తిన్నారనుకోండి, ఈ అదరాలన్నీ మండిపోయి, పెదాలన్నీ ఎర్రగా అయిపోయి, ఈ చిక్స్ అన్నీ ఎర్రగా అయిపోయి కళ్ళమ్మట నీళ్లు కలిగేయండి. అలాంటి వాడు ఈ రాజస గుణం ఉన్న వాళ్ళు తింటే మామూలుగా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టే వాళ్ళ వైఖరి, ఆ తినేటువంటి ఆహారం బట్టి వాళ్ళ వైఖరి వచ్చి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఆఖరిది సాత్విక గుణం. ఇది క్రిస్టల్ క్లియర్ ఉన్నటువంటి వాటర్తో పోల్చాం కదండి. ఆ వాటర్తో చుట్టుకుంటే చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటుంది, చాలా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. మీకు ఒకవేళ వాటర్ని ఇలా షేక్ చేసినా కూడా చిన్న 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 నీటి బిందువులు ఏర్పడతాయి, కానీ అది జస్ట్ ఒక 1 మినిట్లోనో 1.5 మినిట్లోనో మళ్ళీ నార్మల్గా వచ్చేస్తూ ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఆ క్రిస్టల్ క్లియర్ వాటర్లో చూసిన చోట ఏదైనా కూడా క్లియర్గా కనబడుతూ ఉంటుంది అన్నమాట. ఇది సాత్విక గుణం ఉంది. వీళ్ళు తినేటువంటి ఆహారం కానీ జీవనశైలి కానీ చాలా చాలా సాదాసీదాగా ఉంటుంది అన్నమాట అండి. వాళ్ళ యాటిట్యూడ్ని బట్టి వాళ్ళ వైఖరి కూడా చాలా సాత్వికంగా ఉంటుంది. ఏది పట్ల స్పీడ్గా రియాక్ట్ అయిపోరు. ఏదైనా సమస్య చెప్తే అవునా వాడు అలాగన్నాడా, చూద్దాం తప్పనిసరిగా ఒకసారి వాడితో మాట్లాడదాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అదే మీరు రాజస గుణం ఉంటారు, అయ్ వాడికి అర్జెంటుగా ఫోన్ చేయి, వాడి సంగతి ఏంటో తేల్చ, తాడో పేడో అయిపోవాలి ఇవాళ అనేటువంటి రియాక్షన్స్ మనం చూస్తూ ఉంటాం. మహిళల్లోని చూస్తూ ఉంటాం, మన మగవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాం. దానివల్ల చాలా ప్రమాదం. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఒక ఆటోవాడు వెళ్తున్నాడండి. ఒక పాల క్యాన్లో పాలు అమ్ముకునేటువంటి, ఉదయం పూట పాలు అమ్ముకునేవాడు వెళ్తున్నాడు. ఇద్దరు, అతనేమో ఆటో, అతనేమో స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళటానికి వెళుతున్నాడు. ఈయన పొద్దున్నే పాలు వేయడానికి ఈయన వెళ్తున్నాడు. ఇద్దరు ఒక ఇరుకైనటువంటి సందులో వెళ్ళినప్పుడు ఈ పాల క్యాన్లు తగిలించుకున్నటువంటి పాల క్యాను ఆటోకు తగిలి చిన్నగా చిన్న చొట్ట అయింది. ఆటోవాడు దిగి వెంటనే రియాక్ట్ అయిపోయి, కళ్ళు కనిపించట్లేదా అది ఇది అని నానా దుర్భాషలాడాడు. ఈ పాల క్యానుడు కూడా అంతే స్థాయిలో దుర్భాషలాడాడు. ఇద్దరికీ కూడా చాలా పెద్ద రియాక్షన్స్ జరిగినాయి. వీళ్ళు రాజస గుణం ఉన్నవాళ్ళు అన్నమాట. అంటే చిన్నదే సమస్య, కానీ ఆ గొడవలో, ఆ ఘర్షణలో ఆటోవాడు ఆడ ఆటోలో ఉన్న రాడు తీసి ఇతన్ని కొట్టాడు, తల మీద కొట్టాడు. తల మీద కొట్టిన వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి హాస్పిటల్ తీసుకెళ్లే లోపల చనిపోయాడు. చూసారా? దీంతో ఏమైంది, ఇతను మర్డర్ కేసు కింద ఆటో వాడిని జైల్లో పెట్టారు. ఇతను కుటుంబం ఆధారపడినటువంటి పాలు అమ్మేవాడు చనిపోవడంతో కుటుంబం అంతా కూడా వీధి పాలైపోయింది, అనాథలు అయిపోయారు. చిన్న గొడవ, ఇద్దరి మధ్య జరిగినటువంటి చిన్న గొడవ, ఈ రాజస గుణం వైఖరి ఉండటం వల్ల చిన్న గొడవ రెండు కుటుంబాలను విచ్ఛిన్నం చేసింది. జస్ట్ ఏమైనా చూసుకోలేదు నేను అని అంటే సమస్య అక్కడితో సద్దుమణిగిపోయింది. లేదు అంటావా, నీకు నా తప్పు నాదని భావిస్తున్నావు కాబట్టి నీ ఆటోకి నేను రిపేర్ చేయించేస్తానని చెప్పేసి అని అంటే అక్కడితో సమస్య సద్దుమణిగిపోయింది. లేదా ఆటో వాడు నా ఆటోకు డ్యామేజ్ అయింది కదా, నాకు రిపేర్ చేయించి చాలు అన్నాడు, అయినా కూడా అయిపోయేది. కానీ ఇద్దరు కూడా రాజస గుణం ఉండటం వల్ల ఇద్దరు కోడిపుంజల్లా దెబ్బలాడుకుని అతన్ని హ్యాండిల్ చేయటం వల్ల ఆయన చనిపోయాడు, ఇతను జైలు పాలాడు. అంటే ఇది ఒక్కసారి ఆలోచించాలి. అదే సాత్విక గుణం ఉన్నవాళ్ళు అనుకోండి, నేను చెప్పినటువంటి పాయింట్లు జరిగాయి, ఈ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయి ఈ రెండు కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయేవి కాదు. సో అలా ఆలోచించాలి. సమస్యని సమస్యగా పరిగణించే వాళ్ళు కొంతమంది, సమస్యని తేలిగ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది, సమస్యని ఆసరాగా తీసుకుని దాని మీద కథలు అల్లేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ మూడు గుణాలు మీలో ఏ గుణం ఉందో మీరు చూసుకోండి. ఒకవేళ మీకు తామస గుణం ఉంటే మారండి, ఎందుకంటే తామస అంటే చీకటి, చీకటిలోంచి మీరు బయటకు రండి. అలాగే రాజస గుణం, నేనే తోపు తురుం ఖాన్ అనుకుని ఎవరిని పడితే ఆడిని శత్రువుగా చూడటం, ఎవడు పడితే ఆడి మీద రియాక్ట్ అయిపోవటం అనేది రాజస గుణం. ఇది మంచిది కాదు. మీకు చెప్పాను కదా ఉదాహరణ. మీ ఈ గుణం ఉన్న వాళ్ళు కనుక మార్చుకోకపోతే జీవితంలో ఎప్పుడొకప్పుడు చాలా పెద్ద దెబ్బ తింటారు, రోజు దెబ్బలు తింటానే ఉంటారు. ఇంకా దెబ్బలంటే హ్యాండిల్ కాదు, జీవితంలో అనేక రకాలుగా నష్టపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్. అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటి గుణం సాత్విక గుణం. ఈ సాత్విక గుణం ఎలా వస్తుంది అంటే, మీకు ఆ రెండు గుణాల నుంచి ఇందులో కనుక మీరు మారాలంటే కనుక మీరు ఖచ్చితంగా జ్ఞానం చేయండి, చక్కగా ప్రశాంతతగా ఉండండి, మంచి సంగీతం వినండి, మంచి పుస్తకాలు చదవండి, మంచి మెంటరింగ్ వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని మీరు అర్థం చేసుకుని మీ జీవితంలో అన్వయించుకోగలిగితే కనుక మీరు సాత్విక గుణాలు ఉన్న వాళ్ళుగా మారుతారు. మీ జీవితం ఎంతో ప్రకాశవంతంగా అద్భుతంగా ఉంటుంది. ఈ మార్పు గమనించవచ్చు. ఇవన్నీ కూడా మంచి మంచి పుస్తకాలు చదవడం ద్వారా, వాటి ద్వారా వస్తూ ఉంటుంది. ఈ గుణాలు నేను మారను అనేటువంటి ఏదైతే తామస గుణం ఉందో, రాజస గుణం ఉందో, వీళ్ళందరినీ కూడా మనం ఏమీ చేయలేము. మార్పు అనివార్యం. మార్పుని స్వాగతిస్తే మీరు సాత్విక గుణాల్లోకి మీకు వస్తారు. దీనికి ఉదాహరణ ఒకటి చెప్పి ముగించేస్తాను. విరాట్ కోహ్లీ వచ్చినటువంటి కెరీర్ మొదట్లో, అంటే నేను క్రికెటర్ కాబట్టి నేను అది చెప్తా ఉంటాను. విరాట్ కోహ్లీ వచ్చిన కొత్తలో బాగా నాన్ వెజిటేరియన్ తిని చాలా లీన్గా ఉండేవాడు. అతనికి చెప్పేటువంటి మెంటర్స్, కోచ్లు, సైకాలజిస్టులు చెప్పేటువంటి మాటల ద్వారా చాలా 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 యాటిట్యూడ్లో మార్పు తీసుకొచ్చుకున్నాడు. తన అటువంటి ఆడేటువంటి శైలిలో మార్పు తీసుకొచ్చినాడు, ఆహారంలో మార్పు తెచ్చుకున్నాడు, ఆహార్యంలో మార్పు తెచ్చుకున్నాడు. చాలా అద్భుతంగా చేశాడు. అతను ప్యూర్ వెజిటేరియన్ అండి, ప్యూర్ వెజిటేరియన్. ఇవాళ కూడా ప్యూర్ వెజిటేరియన్. ఎంత మజిల్ బిల్డప్ చేశాడు. అతను కొట్టేటువంటి స్ట్రోక్స్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు ఎంత ఆస్వాదిస్తున్నారు. ప్రపంచ మేటి క్రికెటర్గా మారాడు. ఎంత అంటే ఇండియా టీంలో అతను లేకపోతే టీమే లేదన్నట్టుగా చేసుకోగలిగాడు. ఉదాహరణకు మనం బీసీసీఐలో చిన్నపాటి వివాదం జరిగింది. ఫారెన్ టూర్ క్రికెట్కి వెళ్తున్నప్పుడు ఇతనికి స్పెషల్ చెఫ్ ఉన్నాడండి. అంటే ఇతను ఆహారం వండేటువంటి వాడు ఒక స్పెషల్ చెఫ్ ఉన్నాడు. బీసీసీఐ వాళ్ళు నీ చెఫ్ను అనుమతించమన్నారు. చెఫ్ను అనుమతించకపోతే నేను కూడా రానన్నాడు. ఇతను లేకపోతే అక్కడ టీం లేదు. సచ్చినట్టు బీసీసీఐ ఒప్పుకుని ఇతని చెఫ్ని అనుమతించి తీసుకెళ్ళింది. అంటే ఇక్కడ నేను ఏం చెప్పబోతున్నానంటే, ఏ కంపెనీలో అయినా కూడా మన ఉద్యోగి యొక్క అవసరం కంపెనీకి ఉండేటట్టుగా మీరు ప్రవర్తించాలి. మీ ప్రవర్తనలో కానీ, మీ పనితీరులో కానీ, మీ ప్రొడక్టివిటీలో కానీ. అలా చేసిన రోజుని కంపెనీ మీకు ఇంకా మంచి ప్రమోషన్ ఇచ్చి, ఇంక్రిమెంట్ ఇచ్చి ఉంచుకునేలా చేసుకుంటుంది. ఆ అవసరం మీ చేతుల్లో ఉంది. మీకు తామస గుణం ఉందా, రాజస గుణం ఉందా, లేకపోతే తాత్విక గుణం ఉందా? మీరు ఏ గుణంలో ఏ గుణంలో మారాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చేయండి. నేను చెప్పినటువంటి మూడు వైఖరులు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూసేవాళ్ళు ఉంటారు. తప్పనిసరిగా మీరు కామెంట్ చేయండి. ఒకవేళ దీని మీద ఇంకా కావాలంటే కనుక నేను మరో వెబ్సైట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సర్వేజన సుఖినోభవంతు. అందరూ కూడా ప్రశాంతంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.